Welcome to PVR news. ఇటీవల కాలంలో చాలా మంది గుండెపోటుతో మరణిస్తున్నారు. గుండెకు రక్త ప్రసరణలో అంతరాయం ఏర్పడినప్పుడు గుండెపోటు వస్తుంది. గుండెపోటు వస్తే వెంటనే చికిత్స తీసుకోవాలి. చికిత్స అందించటంలో ఏ మాత్రం ఆలస్యం జరిగినా మరణానికి దారితీస్తుంది. గుండెపోటు వచ్చే ముందు మన శరీరం మనకు కొన్ని హెచ్చరిక సంకేతాలు ఇస్తుంది. ఆ లక్షణాలు సాధారణం కావచ్చు, కానీ మీరు స్పష్టమైన కారణం లేకుండా కొన్ని ఆకస్మిక నిరంతర సమస్యలను ఎదుర్కొంటే మీరు వాటిని విస్మరించకూడదు. గుండెపోటుకు 30 నిమిషాల ముందు శరీరం 5 హెచ్చరిక సంకేతాలను ఇస్తుంది అని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఆ సంకేతాలు ఏంటి, ఆ నిపుణులు ఏమి చెబుతున్నారో తెలుసుకుందాం.
ఉరుకులు పరుగుల ఆధునిక కాలంలో గుండెపోటు ప్రమాదం మరింత పెరిగింది. పేలవమైన జీవనశైలి, అనారోగ్యకరమైన ఆహారం కారణంగా గుండెపోటు, ఇతర అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి. ఒకప్పుడు వృద్ధులలో కనిపించే గుండెపోటు కేసులు ఇప్పుడు చిన్నారులతో పాటు యువతలోనూ కనిపిస్తుండటం ఆందోళన కలిగిస్తుంది. అయితే గుండెపోటు రావడానికి 30 నిమిషాల ముందు మీ శరీరం ఎలాంటి సంకేతాలను ఇస్తుందో తెలుసుకుందాం. ఇటీవల కాలంలో చాలా మంది గుండెపోటుతో మరణిస్తున్నారు. గుండెకు రక్త ప్రసరణలో అంతరాయం ఏర్పడినప్పుడు గుండెపోటు వస్తుంది. గుండెపోటు వస్తే వెంటనే చికిత్స తీసుకోవాలి. చికిత్స అందించటంలో ఏ మాత్రం ఆలస్యం జరిగినా మరణానికి దారితీస్తుంది. అయితే గుండెపోటు వచ్చే ముందు మన శరీరం మనకు కొన్ని హెచ్చరిక సంకేతాలను ఇస్తుంది. ఆ లక్షణాలు సాధారణం కావచ్చు, కానీ మీరు స్పష్టమైన కారణం లేకుండా కొన్ని ఆకస్మిక నిరంతర సమస్యలను ఎదుర్కొంటే మీరు వాటిని విస్మరించకూడదు. గుండెపోటుకు 30 నిమిషాల ముందు శరీరం 5 హెచ్చరిక సంకేతాలను ఇస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. ఆ సంకేతాలు ఏమిటి, నిపుణులు ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. గుండెపోటుకి మొదటి లక్షణం ఛాతీలో అసౌకర్యం. ఛాతీ ప్రాంతంలో బిగుతుగా, భారంగా నొక్కినట్లు అనిపించడం. ఎందుకంటే గుండెకు రక్త ప్రసరణలో అడ్డంకి ఏర్పడి గుండె పనితీరును బలహీనపరుస్తుందని నిపుణులు అంటున్నారు. గుండెపోటు రెండవ లక్షణం ఎడమ చేయి, భుజం, దవడలో నొప్పి. గుండెలోని కణజాలకు ఆక్సిజన్ లేకపోవడంతో సమీపంలోని శరీర భాగాలలో నొప్పి సంకేతాలు కనిపిస్తాయి. కాబట్టి మీకు అకస్మాత్తుగా మీ ఎడమ చేయి, భుజం లేదా దవడలో నొప్పి అనిపిస్తే దానిని తేలికగా తీసుకోకండి. వెంటనే వైద్యుడిని సంప్రదించి తనిఖీ చేయించుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. గుండెపోటుకు మూడవ లక్షణం శ్వాస ఆడకపోవటం. గుండె రక్తాన్ని సరిగ్గా పంపు చేయనప్పుడు తక్కువ ఆక్సిజన్ ఊపిరితిత్తులకు చేరుతుంది. ఫలితంగా మీకు శ్వాస ఆడకపోవటం సంభవించవచ్చు. కాబట్టి మీరు సరిగ్గా శ్వాస తీసుకోలేకపోతే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. గుండెపోటుకి నాలుగవ లక్షణం గుండెకు రక్త ప్రవాహం తగ్గినప్పుడు నాడీ వ్యవస్థ ఎస్కేప్ మోడ్లోకి వెళ్లి శరీరం చల్లగా ఉన్నప్పటికీ విపరీతంగా చెమట పడుతుంది. కాబట్టి కారణం లేకుండా ఎక్కువ పని చేయకుండా విపరీతంగా చెమటలు పడుతుంటే వెంటనే ఆసుపత్రికి వెళ్లి వైద్యుడిని సంప్రదించాలి. గుండెపోటుకి ఐదవ హెచ్చరిక సంకేతం వికారం లేదా తల తిరగటం. ఓ వ్యక్తి మెదడు, కడుపుకు రక్త ప్రవాహం చాలా తక్కువగా ఉన్నప్పుడు తల తిరగటం, వికారం వంటి భావన కలుగుతుంది. ఎటువంటి కారణం లేకుండా మీరు ఈ లక్షణాలను అనుభవిస్తే ఆలస్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించాలి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla.
మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.